హలో ఇప్పుడు హలో.
చెత్త కుప్పలు ఉంటాయో, ఎక్కడెక్కడైతే దిబ్బలు దిబ్బలుగా చెత్త పేరుకుపోయి ఉంటుందో ఆ ప్లేసెస్ అన్నింటినీ కూడా శ్రమదానంతో ప్రజలందరూ కూడా ఇంక్లూడ్ అయ్యి అందరూ తలా ఒక చెయ్యి వేస్తే మన గ్రామాలు మన పట్టణాలు పరిశుభ్రంగా ఉంటాయని నిరూపించుకుంటూ అందరం కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయాలి. శానిటేషన్ కార్యక్రమాలు చేసుకోవాలి. అందరూ వాళ్ళ వాళ్ళ ఆఫీసులన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి, వాళ్ళ ఇల్లు క్లీన్ చేసుకోవాలి, వీధులు శుభ్రం చేసుకోవాలి. మొత్తం భారతదేశాన్నే మన వచ్చి మనకి సఫాయి కర్మచారికి మనం చేసే సేవ అంటే ఇప్పుడు సఫాయి మిత్ర సురక్ష శిబిర్ అనేసి గవర్నమెంట్ పెట్టమనింది. అంటే క్యాంపులు మనకి ఎంతో కష్టమైన పని, అన్నిటికంటే కష్టమైన పని శానిటేషన్ వర్క్. మన ఇంట్లోనే మనం ఇల్లు ఊడ్చుకోవాలన్నా బాత్రూమ్ కడుక్కోవాలన్నా టైం ఉండదు, అంత శ్రమ పడలేము. దాన్ని కొంతమంది నామోషి కూడా ఫీల్ అవుతారు బాత్రూమ్ కడుక్కోవాలంటే కూడా, ఇంట్లో మనం వాడే బాత్రూమ్ కడుక్కోవాలంటే కూడా. అలాంటిది సఫాయి కార్మికులు వాళ్ళు రోడ్లు ఊడుస్తారు, చెత్త ఎత్తుతారు, ట్రాక్టర్లో తీసుకోపోయి దాన్ని దూరంగా డంప్ చేస్తారు. వాళ్ళ చేతులతో వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేసేటప్పుడు వాళ్ళకి ఎన్నో అనారోగ్య పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళ ఆరోగ్యం బాగుండాలనే ఉద్దేశంతో వాళ్ళ ఆరోగ్యం కోసం సఫాయి మిత్ర సురక్ష శిబిర్ అని వాళ్ళకి హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేయమని గవర్నమెంట్ మూడో థీమ్గా ఇచ్చింది. అందులో భాగంగా రూరల్లో ఒక రెండు వేల మంది దాకా మనకి సఫాయి కార్మికులు ఉన్నారు. వాళ్ళని గ్రీన్ అంబాసిడర్స్ అంటాము. సో వాళ్ళందరూ కూడా రూరల్ ఏరియాస్లో మన మెడికల్ డిపార్ట్మెంట్ సహకారంతో క్యాంప్స్ అనేది అరేంజ్ చేస్తున్నారు. సఫాయి కార్మికుల కుటుంబాలకి వాళ్ళకి మన ప్రభుత్వం నుంచే పథకాలు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, అన్ని పథకాల్లో వాళ్ళు సభ్యులుగా ఉండే విధంగా ఎన్రోల్ చేసేటట్టుగా వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళ కోఆర్డినేషన్ తోటి ఒక సర్వే చేసి అందరినీ రకరకాల స్కీమ్స్లో ఎన్రోల్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ స్వచ్ఛతా హీ సేవలో మీరు ఆర్ట్ ఎగ్జిబిషన్ చేయడానికి, వేస్ట్ టు ఆర్ట్ ఐటమ్స్ని క్రియేట్ చేయడానికి వాళ్ళు అలాగే ప్రజల్ని ఎక్కువ మందిని భాగస్వాములు చేయడము, సఫాయి మిత్ర సురక్షా శిబిర్లు కంప్లీట్ చేసుకొని అక్టోబర్ సెకండ్ గ్రాండ్గా మనము రకరకాల కార్యక్రమాలు ఉత్సాహంగా పార్టిసిపేట్ బాలేని సందర్భంలో మన జిల్లా నుంచి కూడా పారిశుద్ధ కార్మికులు వెళ్ళారు. సో వాళ్ళందరినీ కూడా మనము అక్టోబర్ సెకండ్ చాలా స్వచ్ఛమైన వాతావరణాన్ని ఇచ్చే విధంగా ఈ ప్లాన్ చేసుకుని ముందుకెళ్తున్నాం, వెళ్ళొచ్చు. అలాగే మనము కూరగాయల మార్కెట్కి వెళ్ళినప్పుడు గుడ్డ సంచులు.
జిల్లా ప్రీతమ జాతిపిత మహాత్మా గాంధీ గారి నూట యాభై ఆరవ జయంతిని పురస్కరించుకొని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు స్వచ్ఛతా హి సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంను తేదీ పదిహేడు తొమ్మిది ఇరవై నాలుగు అనగా ఈ రోజు మొదలు రెండు పది రెండు వేల ఇరవై నాలుగు నాటి వరకు గ్రామాల్లో మరియు పట్టణాలలో నిర్వహించుటకు కార్యాచరణ రూపొందించగల జరుగుతుంది. అందులో భాగంగా గ్రామాలు మరియు పట్టణ ప్రాంతాల్లోని యువత, ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు, స్వచ్ఛంద సంస్థలు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసికట్టుగా గుర్తించి స్థలాలలో చెట్లు నాటి కార్యక్రమం చేయడం, విద్యార్థులకు వ్యాసరచన పోటీలు, గ్రామాలు మరియు పట్టణ పారిశుద్ధ్య కార్యక్రమాలు, ఆరోగ్య పరిరక్షణ కొరకు క్యాంపులు, బయట తినే ఆహారం పట్ల తీసుకోవలసిన జాగ్రత్తలు, తాగే నీటి ఆవశ్యకత, పరిసర పరిసరాల పరిశుభ్రత మరియు వ్యర్థాలతో చేసిన ఆర్ట్స్ మొదలగు వాటిని నిర్వహించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములై స్వచ్ఛ గ్రామాలు, స్వచ్ఛ పట్టణాలుగా తీర్చుటలో మీ వంతు కృషి చేయాలని కోరుకుంటూ మన జాతిపిత మహాత్మా గాంధీ గారి ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
వ్యాప్తంగా కూడా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. ఇది అక్టోబర్ రెండు వరకు జరిగే కార్యక్రమం. మనకి మహాత్మా గాంధీ గారి స్ఫూర్తితో మనకి స్వాతంత్రం ఎంత అవసరమో పరిశుభ్రత కూడా అంతే అవసరం, స్వాతంత్రం కన్నా కూడా పరిశుభ్రత అవసరం అని చెప్పి ఆయన జీవితంలో చాలా భాగం స్వాతంత్రానికి ఎంత కేటాయించారో స్వచ్ఛత కూడా అంతే కేటాయించారు. అదే స్ఫూర్తితో ప్రపంచంలోకెల్లా అతిపెద్ద పారిశుద్ధ్య కార్యక్రమం అయింది స్వచ్ఛ భారత్ మిషన్. రెండు వేల పద్నాలుగు అక్టోబర్ రెండున ప్రారంభించి ఇప్పటికీ దాని రిజల్ట్ వల్ల ఇన్ఫాంట్ మోర్టాలిటీ కానీ అవన్నీ తగ్గినట్టు ప్రపంచ స్థాయి సంస్థలన్నీ కూడా తెలియజేస్తున్నాయి. One of the most successful campaign Swachh Bharat mission. దీంట్లో భాగంగా దేశవ్యాప్తంగా కూడా స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమాన్ని చేపట్టి దీంట్లో ముఖ్యంగా మనకి మనం అంటే మన ఒంటిని పరిశుభ్రంగా ఉంచుకోవటం, ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవటం, నగరాన్ని గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవటం, అలానే తద్వారా మొత్తం దేశాన్ని, రాష్ట్రాన్ని, జిల్లాని, దేశాన్ని, రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలన్న ఉద్దేశంతో ఈ స్వచ్ఛతా హీ సేవ క్యాంపెయిన్ ని స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మనం పరిశుభ్రంగా ఉండటం పాటు మిగతా వాళ్ళు కూడా చెత్త వేయకుండా తెలియజేయాలి అనేది కూడా మన కర్తవ్యమే అని కూడా తెలియజేయటం దీంట్లో భాగంగా ఉంది. అలానే మన పారిశుద్ధ్య కార్మికులు ఎంతో కష్టపడి ఆ గ్రామాల్ని, నగరాల్ని స్వ- స్వచ్ఛగా ఉంచే పారిశుద్ధ్య కార్మికులకు కూడా హెల్త్ క్యాంప్స్ పెట్టడం, వాళ్ళకి కా- కావాల్సిన సదుపాయాలన్నీ కూడా ప్రొవైడ్ చేయడం కూడా ఈ పదిహేను రోజుల్లో ఆ, చేయడం జరుగుతుంది. కార్పొరేషన్ పరిధిలో కూడా అందరూ పారిశుద్ధ్య కార్మికులు కూడా ఇవి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. జిల్లా వ్యాప్తంగా కూడా ఆ, చేస్తా ఉన్నారు. అలానే మనకి ఆ, ఇప్పుడే ఆ, వక్త చెప్పినట్టు మనకి విజయవాడ ఫ్లడ్స్ లో కూడా చాలా బాగా ఆ, పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా వాళ్ళ సేవల్ని వినియోగించుకున్నారు. సో వాళ్ళ సేవలను కూడా గుర్తించుకుంటూ ఈ రోజు ఆ నెల్లూరు నగర పట్టణంలో మనం స్వచ్ఛత హి సేవ ర్యాలీ చేయడం జరుగుతుంది. సో దీంట్లో అందరికీ ప్రజలు కూడా అవగాహన కల్పించడానికి ఈ రోజు ఆ, ఆ, ఈ క్యాంపెయిన్ ని తీసుకోవడం జరుగుతుంది. Okay, thank you.
అది ఈ ప్రోగ్రామ్కి వచ్చేసిన మున్సిపల్ కమిషనర్ గారికి, Z.P చైర్పర్సన్ గారికి, డిపిఓ గారికి అండ్ ఆల్ అదర్ ఆఫీసర్స్కి నమస్కారం అండి. సో ఇవాళ మనం చేస్తున్న ఈ ర్యాలీ నుంచి మొదలుకుని అక్టోబర్ సెకండ్ వరకు కూడా various activities towards sanitation and awareness అనేది ప్లాన్ చేశాము, ప్లాన్ చేయడం జరిగింది జిల్లా లెవెల్లో. ఇది అర్బన్ లోకల్ బాడీస్, అదేవిధంగా రూరల్ లోకల్ రూరల్ బాడీస్లో కూడా ఈ శానిటేషన్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ అనేవి వివిధ రకాలుగా పిల్లల్లో ఎస్సే కాంపిటీషన్స్తో, అదేవిధంగా ఫుడ్ స్ట్రీట్ శానిటేషన్ క్యాంపెయిన్ అని ఈ విధంగా స్వచ్ఛ భారత్ మిషన్ అనేది స్టార్ట్ చేసి పది సంవత్సరాలు పూర్తవడంతో ఈసారి పదిహేను రోజుల క్యాంపెయిన్ కింద ఈసారి ఈ స్వచ్ఛ స్వచ్ఛ భారత్ మిషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఇందులో మనందరం కూడా డెఫినెట్గా ఇవాళ ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తున్నాం కాబట్టి జన్ భాగీదారీ అనేది ఎంత ఇంపార్టెంటో మనందరం కూడా ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా తెలుసుకోవాలి. సో ఇలాంటి అవేర్నెస్ క్యాంపెయిన్స్ ఎస్పెషల్లీ శానిటేషన్ మీద, అంటే పారిశుభ్రత మీద పెట్టుకునే శానిటేషన్ క్యాంపెయిన్స్లో అవి సక్సెస్ అవ్వాలంటే జన్ భాగీదారీ అంటే ప్రజల పార్టిసిపేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఆ మెసేజ్ అందరిలోకి వెళ్ళాలి. చెత్తని రిమూవ్ చేయడం అంటే శానిటేషన్ ఎంత ఇంపార్టెంటో చెత్తని ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు, డెసిగ్నేటెడ్ ప్లేసెస్లోనే మనం చెత్తని డిస్పోజ్ చేయాలి అనే మెసేజ్ కూడా పబ్లిక్కి వెళ్ళాలి అనే ఉద్దేశంతోనే మనం ఇవాళ ఈ ర్యాలీ అనేది కండక్ట్ చేస్తున్నాము. సో ఇది అందరూ కూడా సక్సెస్ఫుల్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా my appreciation for participating in the campaign. ఇదే విధంగా మనం ఈ పదిహేను రోజులు కండక్ట్ చేసే క్యాంపెయినింగ్ యాక్టివిటీస్లో అందరూ కూడా యాక్టివ్గా పాల్గొని మన నెల్లూరు జిల్లాని స్వచ్ఛత వైపుకు మనం తీసుకువెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you.
కేవలం భారతదేశ స్వాతంత్రాన్నే కాకుండా
స్వాతంత్రాన్నే కాకుండా స్వచ్ఛత
స్వచ్ఛత మరియు అభివృద్ధి గురించి కూడా ఆకాంక్షించారు.
మరియు అభివృద్ధి గురించి కూడా ఆకాంక్షించి భరతమాతకు స్వాతంత్రం కల్పించారు.
భరతమాతకు స్వాతంత్ర్యం కల్పించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారతమాత చేయడం మన కర్తవ్యం.
ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా సేవ చేయడం మన కర్తవ్యం.
నేను పరిశుభ్రతకు కట్టుబడి ఉంటానని
నేను పరిశుభ్రతకు కట్టుబడి ఉంటానని,
మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నేను పనిచేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను.
పనిచేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను.
ఇతరులను అశుభ్రం చేయనివ్వను.
ఇతరులను అశుభ్రం చేయనివ్వను.
నేను, నా కుటుంబం, నా ప్రాంతం, నా ప్రపంచంలోని దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు
నా కుటుంబం, నా ప్రాంతం, ప్రపంచంలోని దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని ప్రజలు పరిశుభ్రంగా ఉంచుతారు.
మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయకపోవటమే
మరియు ఇతరులను అపరిశుభ్రత చేయకపోవడమే నేను నమ్ముతాను.
నేను నమ్ముతాను. ఈ విషయంలో గ్రామ గ్రామానికి మరియు ప్రతి పట్టణానికి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ సందేశాన్ని ప్రచారం చేస్తాను.
ఈ గ్రామ గ్రామానికి మరియు ప్రతి పట్టణానికి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ సందేశాన్ని ప్రచారం చేసి నాతో పాటు వంద మందితో నాలాగా పరిశుభ్రత కోసం వంద గంటల సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని
నాతో పాటు వంద మందితో నాలాగా పరిశుభ్రత కోసం వంద గంటల సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తూ పరిశుభ్రత వైపు నేను వేసే ప్రతి అడుగు నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు నా భారతదేశాన్ని పరిశుభ్రంగా మార్చడంలో సహాయపడుతుందని నేను నమ్ముతున్నాను.
పరిశుభ్రత వైపు నేను వేసే ప్రతి అడుగు నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు నా భారతదేశాన్ని పరిశుభ్రంగా మార్చడంలో సహాయపడుతుందని నేను నమ్ముతున్నాను. భారత్ జై హింద్.
జై హింద్. Thank you.
Rally.
పచ్చదనం పరిశుభ్రం ప్రగతికి సో వేయకు చెత్త చేయకు పాపం, వేయకు చెత్త ప్రగతికి సోపానం. పచ్చదనం పరిశుభ్రం ప్రగతికి సోపానం. అపరిశుభ్రత నివారిద్దాం, వ్యాధులను నిరోధిద్దాం.
వేయకు, చెత్త వేయకు. ఆరోగ్యం మన అందరి బాధ్యత. ఆరోగ్యం మన. చెత్తని రోడ్లపై వేయకండి. డ్రైన్లను చెత్తతో నింపకండి.
अलग अलग स्वच्छता के नियमों को भारत का ये सम्मान है, स्वच्छता का ध्वज। स्वच्छता का ध्वज लहराया, इसे लहरा के बस जाना है, इसे धर्म समझ अपनाना है, स्वच्छता स्वभाव अपनाना है।
చేపట్టడం జరిగింది. పదేళ్లు పూర్తవుతున్న సందర్భంగా రెండు వేల పద్నాలుగు అక్టోబర్ రెండున ప్రారంభించి మహాత్మా గాంధీ గారి స్ఫూర్తితో ఈ క్యాంపెయిన్ని చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా మొత్తం స్వచ్ఛ ఆంధ్ర ప్రదేశ్ సాకారం చేయడానికి ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో కూడా ఈ స్వచ్ఛత హి సేవని పదిహేను రోజుల పాటు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు నెల్లూరు నగర పట్టణంలో జాయింట్ కలెక్టర్ గారు, జిల్లా అధికారులు, మున్సిపల్ మన జెడ్పీ చైర్పర్సన్ గారు, అందరూ మన విద్యార్థిని విద్యార్థులు, సచివాలయం సిబ్బంది వీళ్ళందరి సహకారంతో ఈరోజు స్వచ్ఛత హి సేవ ర్యాలీని మనం స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ రోజు అందరూ కూడా ప్రజలకు అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అలానే నగర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, మీ మీ పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. ఒక వారం రోజుల పాటు ఇది, సో మేము పదిహేను రోజుల పాటు ఈ క్యాంపెయిన్ చేస్తాం. ఒక వారం రోజుల పాటు మానిటర్ ఇచ్చేయడం జరుగుతుంది. వచ్చే వారం నుంచి ఒక వెయ్యి రూపాయల ఫైన్ కూడా ఎవరైనా ఎక్కడైనా చెత్తని వేస్తే వాళ్ళకి కార్పొరేషన్ వీళ్ళు వెయ్యి రూపాయల ఫైన్ వేయటం కూడా జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా మీరు పరిశుభ్రంగా ఉండి పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోమని అందరికీ కూడా వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
ఈ సేవ క్యాంపెయిన్లో భాగంగా అక్టోబర్ సెకండ్ వరకు కూడా వివిధ రకాల యాక్టివిటీస్ ఫర్ శానిటేషన్ అవేర్నెస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది నెల్లూరు జిల్లాలో. ప్రజలందరూ కూడా ఈ మూమెంట్లో పార్టిసిపేట్ చేసి, ఎందుకంటే ప్రజల సహకారంతోనే ఈ శానిటేషన్ అనేది ఒక కంప్లీట్గా మనం అచీవ్ చేయగలం. కాబట్టి కండక్ట్ చేస్తున్న డిఫరెంట్ క్యాంపెయిన్ యాక్టివిటీస్లో ప్రజలందరూ కూడా పాల్గొని, అదేవిధంగా ఇవాళ ఇక్కడ కండక్ట్ చేస్తున్న ర్యాలీ ద్వారా ప్రజల పా పార్టిసిపేషన్ ఉంటేనే శానిటేషన్ అనేది పాసిబుల్ అవుతుంది. చెత్త రిమూవ్ చేయడం ఎంత ఇంపార్టెంటో, ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకూడదు అనే మెసేజ్ కూడా పబ్లిక్లోకి వెళ్ళాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. Thank you.